నమస్తే అందరికి, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. వామ్మో, ఆగనన్న ఆగుతలేడు కదా ట్రంప్ తాత. స్టాక్ మార్కెట్లను షేక్ చేస్తుండు, పొరుగు దేశాలకైతే వణుకు పుట్టిస్తుండు. అమెరికాలో పుట్టిన పిల్లలకు గ్రీన్ కార్డు ఇచ్చేదే లేదంటుండు. ఇంకా శానా శానే తీసుకుంటుండు నిర్ణయాలు. ఏ ఇప్పుడే ఇట్లుంటే ఇక రేపు రేపు ఇంకెట్లుంటాడో. అమ్మో, ఈటల రాజేందర్ సార్ అంటే సైలెంట్గా ఉంటాడు, వైలెన్స్ చేయనే చేయడు. కమలం పార్టీలో చేరినప్పటి సంధి కామ్ అయిపోయిండు. ఎంపీ అయినాక తాపీగుంటుండు. నిన్న మొన్నటి సంధి కాంగ్రెస్ పార్టీకి సురుకులు కూడా అంటిస్తుండు అని అనుకుంటున్నామా? ఇంతల్నే కమలం పార్టీ ఎంపీ లోటస్ ఫ్లవర్ అనుకుంటివా? ఫైరు, వైల్డ్ ఫైరు, నీ అవ్వ తగ్గేదేలే అనుకుంటా కామ్గా కనిపించే ఈటల సారు తుపాకీ తూటలు లెక్క ఎట్లా దూసుకపోయిండో చూడుర్రి.
ऐसा हमारे पास सब है, हमारा एडवोकेट के साथ है सब।
కమలం పార్టీలో కల్లోలం వస్తే కాముగా ఉంటానేమో గాని నా మల్కాజ్గిరి నియోజకవర్గ జనాలకేమన్నైతే అర నిమిషం కూడా ఆగలేనని అన్నట్టే ఉన్నది కదా ఎంపీ ఈటల సారు ఆగ్రహం చూస్తుంటే. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా పోచారం మున్సిపాలిటీ దగ్గరున్న ఏకశిలా నగర్లో కొంతమంది ప్లాట్లు కొన్నారట. అయితే ఆ ప్లాట్ల జాగంతా నాది అని రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు కొంతమంది ప్లాట్లను అట్లకెళ్ళి ఓనియకుండా రౌడీలను పెట్టి బెదిరిస్తున్నారట. ఏమైందమ్మా ఇంతకు?
ఈ గుండగాళ్ళు వచ్చి మమ్మల్ని హరాస్మెంట్ చేయడం సార్. మా ఫ్లాట్లో మేము సాఫ్ చేసుకొని, మా ఫ్లాట్లలో మేము చెత్త క్లీన్ చేసుకొని, జేసీబీలతో సాఫ్ చేసుకొని రాళ్ళు బాతుకుంటే కూడా వచ్చి లేడీస్ అని కూడా చూడకుండా దౌర్జన్యం చేసి మీది మీది కురికి రావడం జరుగుతుంది సార్.
మీరు ఎందుకు పోతున్నారు అంటున్నారు సార్. మాకు మేము పైసలు పెట్టి కొనుక్కొని మా ప్లాట్లకు మేము పోకో పోవద్దంటే ఎట్లా అన్నట్టు సార్ చెప్పు. వాళ్ళు వస్తే వాళ్ళని ఆపరు, మమ్మల్ని ఎందుకు ఆపాలి సార్ చెప్పండి.
అదట కథ. వీళ్ళేమో ప్లాట్లు మాయ అంటున్నారు, కానీ ఆ జాగా మాది అనుకుంటే వేరేటోళ్ళు వెంచర్ల తొవ్వలు బంద్ పెట్టించుడు, జనాలను బెదిరించుడు చేస్తున్నారట. అందరు కట్టకట్టుకొని పోయి ఈటెల సార్కు గోసలు చెప్పుకున్నారు. గంతే ఇక ఈటెల సార్కు కట్టలు తెంచుకునే కోపం వచ్చింది. వాళ్ళ అనుచరులను ఎంటేసుకొని వెంచర్లకు వచ్చిండు. అక్కడున్న జనాలంతా ఇగో ఈడే సార్ మమ్మల్ని కాల్చుక తింటున్నది, వీడే వీడే అని గట్టిగా మొత్తుకొని చెప్పిర్రు. ఈటెల సార్ వచ్చుడొచ్చుడే ఇయ్యర మయ్యరా రియల్ ఎస్టేట్ ఓనర్ల చెంపలు వాయగొట్టిండు. సార్ అందుకున్నాక ఎమడున్నోళ్ళు ఊకుంటారు, వాళ్ళింత మనిషికో దెబ్బేసి గట్టిగానే అరుచుకున్నారు.
ఇక అటెంక కాలనీలు ఉన్న పబ్లిక్ తోటి మీటింగ్ పెట్టి వాళ్ళ గోసలు అరుచుకున్నాడు సారు. కాలనీలు ఏమో పోలీసు వాళ్ళకు ఎన్ని మాటల పోయి ఫిర్యాదులు ఇచ్చినా అసలే గాంతలేరని చెప్తే ఎంబడే సిఐకి ఫోన్ కొట్టిండు వాళ్ళ ముంగట్నే.
సిపి గారు, నేను మీ జ్యూరిడిక్షన్లో ఉన్న సిపి గారు, నాకు మా ప్రజలకు రక్షణ కల్పించలేరు, ఏం చేస్తాను చెప్పు, మేమే రక్షించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ఏకశిలా నగర్లో ఉన్నాను. మీ సిఐ అంటూ అడుగు ఏమైందో ఇక్కడ చెప్తాడు.
అయితే పెద్ద పోలీస్ సార్లేమో అది కోర్టులో ఉన్న జాగా, సివిల్ మ్యాటరు, పోలీసు వాళ్ళు ఏళ్ళు కాళ్ళు పెట్టొద్దని మాకు ఆర్డర్లు ఉన్నాయి, అందుకే పోతలేమని చెప్తున్నారు. మరి చూడాలిగా ఈ భూమి పంచాయతీ ఏడుదాకా పోతుందో.
సినిమాలల్లా నందమూరి నటసింహం బాలయ్య సారు ఏలు చూస్తేనే రైలు వెనక పోతుంది, సైగ చేస్తే కుర్చీ దగ్గరకు వస్తుంది, సూటి వెట్టి కాలుస్తే విమానం టైర్లు వేల్తాయి. ఇట్లా బాలయ్య సార్ సినిమాలో వేసే స్టంట్లకు నిపుణుల మధ్య చేసిన స్టంట్లు ఇవి. ఎవ్వరు ఇంటి వద్ద ఒంటరిగా ప్రయత్నించరాదు అని డిస్క్లైమర్లు కూడా వేస్తుంటారు. తెలుసు కదా, బాలయ్య సార్కు ఎదురుగా ఎవ్వరు పోయినా వాళ్ళకు నెక్స్ట్ బర్త్డే ఉండదు, దబిడి దిబిడే ఉంటుందని. ఇక అసోంటి నటసింహం డుగుడుగు బుల్లెట్ బండి వేసుకొని తొవ్వెంటి గర్జించుకుంటూ పోతుంటే ఎట్లుంటుందో అలా.
ఏ జరుగురి జరుగురి నటసింహం నందమూరి బాలయ్య సార్ బుల్లెట్ బండి ఇప్పుడు రోడ్డు మీద రయ్యమని రాకెట్ లెక్కనే దూసుకోబోతున్నది. తొవ్వ సాఫ్ చేయరు జల్దీ. అరేవా హిందూపురంలో బాలయ్య బాబు అభిమానులు అంటే అట్లుంటది పోరి. బండి మీదనే నందమూరి అందగాడు బాలయ్య బాబు గారి తాలూకాని రాయించిరు కదా. ఇక అదే పెద్ద నెంబర్ ప్లేటు, ఇంకా ఆర్టీఏ వాళ్ళ నెంబర్ ప్లేట్ ఎందుకు? బాలయ్య నడిపిస్తున్నాడంటే బండి జన్మ ధన్యమైనట్టే పోరి. అరే జరుగురి సార్కు జర దూరం ఉండురి, అసలే చేతిలో హెల్మెట్ ఉన్నది, ఏమైనా జరగవచ్చు, మీద మీదనైతే వడకురి. ఏమంటున్నావు సారు, హెల్మెట్ పెట్టుకోరిగా. ఆ బండి సురువు చేసి అట్లా రౌండ్ కొట్టేస్తే అయిపోతుంది. అదే జరుగురి జరుగురి, నటసింహం బ్రేకులు లేని బుల్లెట్ రైలు లెక్క దూసుకపోతున్నది. పక్కకు పక్కకు జరుగురి, లేదంటే అటెంక జరిగే పరిణామాలకు ఎవ్వరిది బాధ్యత ఉండదు, ముందుగాలే చెప్తున్నాం మరి. ఇక ఒక బుల్లెట్ను ఇంకో బుల్లెట్ నడుపుడు అంటే ఇదే కావచ్చు. రోడ్డు భద్రతా ఉత్సవాలు అవుతున్నాయి కదా, ఇక జనాలంతా హెల్మెట్లు పెట్టుకొని బండ్లు నడపాలి, సినిమాలల్లో హీరోలు నడిపినట్టు నడపొద్దని జాగ్రత్తలు చెప్పేటందుకు ఇట్లా హిందూపురంలో నటసింహం బుల్లెట్ నడిపింది అన్నట్టు.
అగో ఏంది గట్ల చూస్తుర్రు? వార్తలు ఇడిచిపెట్టి పిల్లేంది ఏందో ఫోన్లో ఆటలు ఆడుకుంటుంది అనుకుంటున్నారులే. చూసిన రానోళ్ళ వార్తలు చెప్పే నేను పది సెకండ్లు ఫోన్ పట్టుకొని టిక్క టిక్క ఒత్తుతూనే మీకు గంత కోపం రావట్టే. అసోంటిది జిల్లాకే ఓ డిపార్ట్మెంట్ బాస్ లెక్కున్న పెద్ద ఆఫీసరు కలెక్టర్ ముందు కూర్చొని ఆన్లైన్లో పేకాడితే జనాలకు ఇంకెంత కోపం రావాలి చెప్పుర్రి.
Wow what a wow what a what a wow wow. Anantapuram జిల్లా రెవెన్యూ ఆఫీసర్ మలోల సారు ఎంత గేమాలికున్నాడమ్మా. ఆయన లోపటున్న క్రీడా స్ఫూర్తిని చూస్తుంటే పెద్ద క్రీడాకారుడు కాబోయి డిస్టిక్ రెవెన్యూ ఆఫీసర్ అయినట్టున్నాడు. అయినా సరే వృత్తి డిఆర్ఓనే అయినా ప్రవృత్తి క్రీడాకారుడు కావాలన్న తృష్ణ సారు లోపట ఇంకా శాన్నే ఉన్నట్టున్నది. దాన్ని దాసుకోలేక ఇట్లా కలెక్టర్ సార్లతోటి సీరియస్ మీటింగ్ నడుస్తున్న టైంలో కూడా ఆన్లైన్లో రమ్మీ ఆడి పాతికో ముప్పయో సంపాదించి తనలోని క్రీడా స్ఫూర్తిని సాటుకుంటున్నాడు సార్. ఇట్లా చూడురి, కలెక్టర్ల పక్కపంటే కూర్చొని మీటింగు నాకు ఏం పట్టది, పత్తాలాటే ఫస్ట్ తర్వాతనే ఏదైనా అన్నట్టు ఎంత డెడికేటెడ్గా గేమ్ ఆడుతున్నాడు. అనంతపురం కలెక్టరేట్ రెవెన్యూ భవన్ల ఎస్సీ వర్గీకరణ మీద ఏకసభ్య commission chairman Rajiv Ranjan Mishra sir meeting పెట్టిండు. ఇక మీటింగుకు పుట్టపర్తి జిల్లా కలెక్టరు, అనంతపురం జిల్లా కలెక్టరు, అడిషనల్ కలెక్టర్లు అందరు హాజరుపడ్డారు. వాళ్ళంతా సీరియస్గా మీటింగులు ఉన్న ఎజెండా మీద మాట్లాడుతుంటే మలాల సార్కేమో ఏహే ఇవన్నీ మనకెందుకు నిద్ర రాకుండా అని ఆయనలోని క్రీడాకారుణ్ణి నిద్రలేపిండు. జేబులున్న ఫోన్ తీసి ఆన్లైన్ రమ్మీ గేమ్లా పదో పరకో పెట్టి టైంపాసే కాకుండా పైసలు సంపాదించే గేమ్ ఆడి ఆయన క్రీడా స్ఫూర్తిని సాటుకున్నాడు. అయితే సాటుకాడుకునే ఆటను కలెక్టర్ల పక్కపొంటి కూర్చొని ఆడితే ఈ పాడు సమాజం ఊకుంటాది. ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో ఇడిసిర్రు. ఇగేమున్నది, కలెక్టర్ సార్ సీరియస్ అయిపోయిండు. మీ మీద చర్యలు ఎందుకు తీసుకోరాదో తెలుపగలరని నోటీసు పంపిండు. అడిషనల్ కలెక్టర్ తోటి ఎంక్వైరీ చేయించిండు. ఇక వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ తోటి చర్యలు తీసుకుంటా అని చెప్పిండు. మరి కలెక్టర్ సారు డిఆర్ఓ గారి పేకాట క్రీడా స్ఫూర్తిని గుర్తించి ఎసొంటి సన్మానం చేస్తారో చూడాలిగా.
ఏందోనోళ్ళ ఈ నడుమ అయితే అసలు కంటే కొసరుకే డిమాండ్ ఎక్కువ అన్నట్టు నడుస్తుంది కాలం. సినిమా టాకీస్లో సినిమా చూడబోతే టికెట్ రేటు కంటే ఇంటర్వెల్ల తినే పాప్కార్ను సమోసాల రేటే ఎక్కువ ఉంటుంది. ఊరి పోయేటోళ్ళను రైల్వే స్టేషన్లో దించబోయి బండో కారో పార్కింగ్ చేస్తే రైలు టికెట్ కంటే పార్కింగ్ ఫీజే ఎక్కువ ఉంటుంది. అవే పెద్ద షాక్ అయ్యే ముచ్చట్లంటే పట్నంలో నడుస్తున్న ఎగ్జిబిషన్ పార్కింగ్ టికెట్ల రేట్లు చూసి హార్ట్ స్ట్రోకే వస్తుందట పోయిన వాళ్ళందరికీ. చూడుర్రి మరి ఎట్లున్నాయో పార్కింగ్ రేట్లు.
తీర్థం పోదాం తిమ్మక్క అంటే నువ్వు గుడిలో నేను సలిలో అన్నట్టే ఉంది కదా నాంపల్లి ఎగ్జిబిషన్ చూడబోయేటోళ్ళ పార్కింగ్ తిప్పల ముచ్చట కూడా. ఇగో స్కూటర్లు బైకుల సుట్టి టూ వీలర్లు పార్కింగ్ చేస్తే అరవై రూపాయలట, అదే కార్లు పార్కింగ్ చేస్తే ఏకంగా నూట యాభై రూపాయలట. ఇక చూసుకోరు ఎట్లుందో ఈ దోపిడీ. గమ్మతేందంటే ఎగ్జిబిషన్ ఎంట్రన్స్ ఫీజు ఏమో యాభై రూపాయలైనట. అంటే లోపటంతా తిరిగి చూసేదానికంటే పార్కింగ్కే ఎక్కువైతుందన్నట్టు.
సేమ్ సినిమా టాకీస్ల టికెట్ల రేట కంటే పాప్కార్న్ సమోసాల రేట్లున్నట్టు రైల్వే స్టేషన్ కాడ రైలు టికెట్ల కంటే పార్కింగ్ టికెట్ల రేటు ఉన్నట్టే అనిపించలేదు. మళ్ళా అది కూడా ఏమన్నా దగ్గర దగ్గర ఉందా అంటే అట్లేం లేదు. ఇదేదో ఎంఏఎం సర్కారు గర్ల్స్ జూనియర్ కాలేజీ మైదానట, ఇంట్లో పెట్టిర్రు పార్కింగ్. ఇది ఎగ్జిబిషన్ గ్రౌండ్ కాడికెళ్ళి కిలోమీటర్న్నర దూరం ఉందట. ఈడికెళ్ళి మళ్ళా ఆడిదాకా నడుచుకుంటా ఈడుచుకుంటా తుడుచుకుంటా పోవాలట పార్కింగ్ చేసిన వాళ్ళు.
అందులో కూడా పార్కింగ్ ప్లేస్ కూడా చాలా దూరంలో ఉంది. ఇది ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా కష్టంగా అవుతుంది. ఇంత నూట యాభై రూపాయలు ఛార్జ్ చేయడం అనేది చాలా దారుణం అసలు.
యాక్చువల్ ఏంటంటే ఇన్ని లక్షల మంది వస్తారు, దానికి తగ్గట్టు గవర్నమెంట్ ఒక సర్టన్ ఏరియా ప్రొవైడ్ చేసి ఫ్రీ చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ నుండి one one and half kilometer నడుచుకుంటూ వెళ్ళాలి. మెయిన్ పిల్లల్ని ఆడ రోడ్డు మీద దించేసి అందరు వస్తున్నారు.
మరి ఇదెక్కడి కొత్త రకం దోపిడీ సమజ్గాక ఎగ్జిబిషన్ల జైంట్ వీల్స్, రోలర్ కోస్టర్ రైడ్లు ఎక్కకముందే చక్కరొచ్చినట్టయి సుక్కలు కానొత్తున్నాయట పోయినోళ్లకు. అక్కడి లోకల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సార్ కూడా ఇదే ముచ్చట చెప్తున్నాడు.
గవర్నమెంట్ కాలేజు, గవర్నమెంట్ ప్లేస్లో ఫ్రీ పార్కింగ్ చేయండి. జనాలు మన తెలంగాణ జనాలే కదా, బయట జనాలు అయితే లేదు కదా. కానీ ఎగ్జిబిషన్కి ఫ్యామిలీ సహా వచ్చే వాళ్ళకి ఒక కార్ పార్కింగ్ పెట్టాలంటే నూట యాభై రూపాయలు ఇవ్వాలి, ఒక బైక్ పెట్టాలంటే సిక్స్టీ రూపీస్ పెట్టాలి.
మరి పార్కింగ్ రేట్లను చూసి భయపడి సొంత బండ్లు కార్లలో కాకుండా బస్సులు, ఆటోలు, క్యాబులు అసంటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లకు ఎంకరేజ్మెంట్ ఇచ్చే సదుద్దేశం ఏమైనా ఉందా? లేదంటే దొరికిన కాడికి బరుకుదాం అనే దురుద్దేశంతోనే ఇట్ట చేసిర్రా ఇదే మంచి మోక అని. ఆ సంగతి అయితే ఇప్పటికైతే సస్పెన్సే ఉంది. కానీ అటు ఇటు ఇంకో ఇరవై ఐదు రోజులు ఉన్నట్టుంది ఎగ్జిబిషన్. ఇక ఈ దోపిడీని ఇప్పటికన్నా ఆపి పార్కింగ్ ఫీజులు ఇప్పటికన్నా తక్కువ చేస్తేనే మంచిగా అని ఫీల్ అవుతున్నారట చూడబోయిన పబ్లిక్ అంతా.
అవల్లా యూపీ ప్రయాగ్రాజ్ కాడ మొన్న పదమూడో తారీఖు సంధి మహాకుంభమేళా సురువయ్యే కదా. ఓ కోట్ల మంది జనాలు పోయొచ్చిర్రు, ఇంకా పోతూనే ఉన్నారు కూడా. అయితే ఇప్పటికిప్పుడు కుంభమేళా కాడేమన్నా కాసు ముచ్చట్లు చెప్పమంటే మాత్రం పుణ్యస్నానాలు, విదేశీ భక్తులు, నాగసాధువులు, వెరైటీ బాబాలు, అఘోరాల ముచ్చట్లు అన్నీ పక్కకు పెట్టి ఇన్స్టంట్గా స్టార్ అయినకి ఇన్స్టాగ్రామ్ స్టార్ మోనాలిసా ముచ్చటే చెప్పుకోవాలి. చూడురోల్లా ఓవర్ నైట్ స్టార్ ముచ్చటేందా?
ప్రజెంట్ సోషల్ మీడియాలో దేశమంతా ట్రెండింగ్లో ఉన్న ముచ్చట ఏందంటే కుంభమేళా మోనాలిసా. ఇగో ఈ పిల్లి కళ్ళ పిల్లనే ఒక్క వీడియోతోని ఓవర్ నైట్ స్టార్ అయి కూసుంది ఇప్పుడు. ఈమె అసలు పేరు మోనికా బోన్స్లేనట. ఈమెతో పాటు వీళ్ళ అమ్మ నాయన, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములందరితోటి కలిసి కుంభమేళా కాడ పూసల దండలు అమ్ముకుందామని వచ్చిరట మధ్యప్రదేశ్ ఇండోర్కెళ్ళి. ఇక చూస్తందుకు ముద్దుగా అవుపడుతుంటే ఎవరో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కెమెరా కనుపడ్డది. ఖాతం మనీ మనీ సినిమాల తనికెళ్ళ భరణి గనుక మనం ఇట్లా టచ్ చేసినాం శ్రీదేవి ఎక్కడికో వెళ్ళిపోయింది అన్నట్టు ఆ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ పెట్టిన ఆ ఒక్క వీడియోతోటి ఎక్కడికో వెళ్ళిపోయింది ఈమె ఇన్ఫ్లుయెన్స్ కూడా. వీడియోలు వైరల్ అవుతున్నాయి, లైకులు కామెంట్లు శితమొస్తున్నాయి, పుట్టల కొద్దీ ఫాలోవర్లు పెరిగిపోయారు. దెబ్బకే ఓవర్ నైట్ స్టార్ అయింది. ఇక వారం రోజుల సంది యూట్యూబ్ ఛానళ్ళు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లా అంతా కెమెరాలు పట్టుకొని బెల్లం చుట్టూ ఈగలు మూగినట్టే ఈమె చుట్టే తిరుగుడు పెట్టిరు.
మరి ఈ ఫాలోయింగ్ చూస్తుంటే నీకు ఎట్లా అనిపిస్తుంది? సినిమా ఛాన్స్ వస్తే చేస్తావా అని పూసల దండలు కూడా అమ్ముకోనియకుండా ఎంటర్పడ్డరు. మొదలు ఈమెకు కూడా ఇట్లా ఫాలోయింగ్ పెరుగుతుంటే మంచిగా అనిపించినట్టుంది. వచ్చిన వాళ్ళతోటల్లా ముచ్చట్లు చెప్పుకుంటా ఇంటర్వ్యూలు ఇచ్చుడు పెట్టింది. ఇక ఈమె అన్న అక్కచెల్లెల కుటుంబం అంతా సంబరపడి సపోర్ట్ కూడా చేసిర్రు. కానీ రాను రాను కథ మారింది. లాస్ట్కు కథ ఏడదానికి వచ్చిందంటే పూసల దండల అమ్ముడు పక్కకు పెట్టు, బయట తిరగకుండానే ఎంటపడ్డరు అంతా. ఇక చూడు ఈమెకు ముసుగేసి దాచిపెట్టే కాడికి వచ్చింది గిట్లా. అట్లా కూడా ఇడతలేరు, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు చేస్తుంటే ఇక యాష్టకొచ్చి ఎట్లా గెదుముతున్నారో చూడు ఇంటోళ్ళంతా. ఇక ఇట్లా కాట్ల కుక్కలు లెక్క కొట్లాడుకుంటా ఎంట పడుతుంటే తట్టుకోలేక పిల్లను చక్కగా ఇంటికి పంపించినట వీళ్ళ నాయన. చూడుర్రి, కానని ముఖానికి కప్పదయం అన్నట్టు ఎన్నడూ ఆడల ముఖాలు చూడనట్టే ఎట్లా ఎంట పడ్డరో. అతిక శాంతానం జుట్టు విక్కున్నట్టే ఉంది వీళ్ళ కథకిన వారెత్తే అన్నట్టు. ఈ సోషల్ మీడియాలో ఇన్ఫ్లుయెన్స్ పెరిగితే వచ్చేదేందో పోయేదేందో కానీ ఈ కుంభమేళా మోనాలిసాకు నిజంగానే సినిమాలో ఆఫర్ ఇస్తున్నాడట ఒక హిందీ సినిమా డైరెక్టరు.
ఆహా, ఏపీలా పర్మనెంట్ సచివాలయం బిల్డింగ్ కట్టే దిక్కుండేటోళ్లకు చేపల పండుగ అవుతుంది కదా. ఏ ఇంట్లో చూసినా కమ్మటి చేపల కూర వాసనే వస్తుందోల్లా నిన్నటి సంధి. చేపలతోటి ఎన్ని వెరైటీ కూరలు వండుకోవచ్చో అన్ని తీర్లు వండుకుంటున్నారట. మరి అక్కడ ఫిష్ ఫెస్టివల్ ఏమైనా నడుస్తుందా ఎట్లా? అరుచుకున్నద్దాం పార్రి.
ఆ రండి బాబు రండి, రండమ్మా రండి, రాజధాని చేపలమ్మా రాజధాని చేపలు, అగ్వ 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 అయిపోతే మళ్ళా దొరికాయి, రావాలి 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 దబ్బునా. ఆగో రవు చేపలుంటాయి, రాగండి చేపలుంటాయి, కానీ గీ రాజధాని చేపలేంది అని అంటారా? మరి ఈ చేపలు దొరుకుతున్నది ఏపీ రాజధాని అమరావతి పర్మనెంట్ సెక్రటేరియట్ కడుతందుకు అప్పట్లేసిన గీ రాఫ్ట్ ఫౌండేషన్ గుంతలనే. అంటే మరి రాజధాని చేపలా కాదా చెప్పురిగా. ఇగో బండికి కట్టుకపోతున్న గీ చేప చూడు ఎంత పెద్దగుందో, ఎంతో లేదన్నా పది కిలోలు ఉంటుంది కావచ్చు. కిలో అర్ధ కిలో సైజు కాడికెళ్ళి ఐదు పది కిలోల సైజు ఉన్న చేపలు కూడా దొరుకుతున్నాయట ఈ నీళ్ళల్లా. చాలా నీళ్ళ సంది నీళ్లు నిండి పెద్ద పెద్ద మడుగులు తయారైనాయి కదా. ఇక మరి ఇంట్లో ఎవరన్నా పెంచుదామనేసిర్రో లేదంటే ఎటుకెళ్ళినా వచ్చి పడ్డాయో కానీ ఇక అప్పుడు ఆగిపోయిన పనులను మళ్ళా ఉరికిస్తున్నారు కదా కూటమి సర్కారోళ్ళు. నిలబడ్డ నీళ్ళన్నింటినీ ట్రాక్టర్ మోటార్లు పెట్టి పెద్ద పెద్ద పైపులతో దోడిస్తుంటే అందులోకెళ్ళి కింటాల కొద్ది చేపలు బయటపడుతున్నాయి. ఇట్లా పట్టగలిగినోళ్ళు పట్టుకపోతుంటే ఇక పట్టరానోళ్ళేమో పట్టొచ్చేటోళ్ళ తన అగ్వకు కొనుక్కపోతుర్రు. బొచ్చెలు రాగండి చేపల సుంటి చేపలే మొత్తం. ఇక కొందరైతే వలలు పట్టుకొచ్చి దొరకబట్టి అక్కడిదక్కడనే అమ్ముకుంటున్నారు. మరి ఇంకా ఎన్ని కింటాల చేపలు దొరుకుతాయో కానీ చేపల పులుసు, చేపల ఫ్రైలు, చేపల రోస్టులతోటి ఓ వారం పది రోజులు దాకా అటుకే ఉన్నోళ్ళ ఇండ్లల్లా చేపల కూర మసాలాల వాసనలతోటి గుమగుమల జాతర నడుతుంది కావచ్చు. మరి రాజధాని చేపలా మజాకా?
మనిషి అన్నాక ఎవ్వరికైనా ఆశ ఉంటుంది కదా నోళ్ళ. అగో ఆ ఆశే లేకుంటే బతుకుడు కష్టం కూడా. ఆశ ఉండాలి కానీ గోషు ఊసిపోయేంత అత్యాశ అమాయకత్వం అస్సలు ఉండద్దు. ఎందుకంటున్నా అంటే ఈ నడుమ జనాలు వాస్తవాలను నమ్ముడు బంద్ చేసిండ్రు. ఎంతసేపు వాట్సాప్ మెసేజ్లనే నమ్ముతున్నారు. అయినోళ్ళను ఇంటికి ఆనుకొని ఉన్నోళ్ళం కాకుండా ఆన్లైన్లో అనామకులను నమ్ముతుర్రు. ఆడు బ్లేడు లేకుండా నెత్తి కొరికి సున్నం బోట్లు పెట్టినాక సల్ల పడుతుర్రు. ఇగో గసోంటి ముచ్చట్నే అయింది, చూసిరా పోర్రి.
దురాశ దుఃఖానికి షేటు అని ఎన్ని నీతి కథలల్లో చెప్పినా కొందరి బుద్ధి అయితే మారతలేదు. తీరా గుండు కొట్టించుకున్నాక మేము అమాయకులం మోసపోయినామని బొచ్చకూదుకుంటా పోలీస్ స్టేషన్కు పోవుడు ఈ మధ్య పరిపాటి అయిపోయింది. ముచ్చటేందంటే పలానా కాడ లంకె బిందెలు ఉన్నాయి, అందులో కోట్ల రూపాయల బంగారం ఉన్నది, అవి తవి తీసినామంటే విశాఖపట్నం మొత్తం కొనొచ్చని అప్పలరాజు అనే మనిషికి బాబా వేషం కట్టి సున్నం పెట్టిర్రు దొంగ బద్మాషోళ్ళు. అచ్చం సినిమాల్లో ఎర్రి ఎంగలప్పలం చేసినట్టే ఈడ అప్పలరాజును కూడా గదే కథ చేసిరనుకో రాదురి. యోగేంద్ర స్వామి అని పేరు పెట్టుకున్నవాడు దొంగ బాబా వేషం కట్టిండు, అప్పలరాజుకు సూటి పెట్టిండు. ఆనందపురం మండలం గుడిలోవ కాడ పడావు పడ్డ జాగల లంకె బిందెలు ఉన్నాయి, అవి తవ్వి తీసినావంటే నీ లైఫే మారిపోతుంది అప్పలరాజు అని చెప్పంగానే అప్పలరాజు కలల లచ్చిందేవి తాండవం చేసినట్టు అయిపోయింది. అట్లనే స్వామి నువ్వెట్లా చెప్తే అట్లనే అని తలకాయ ఊపిండు అప్పలరాజు. మరి నీకు లచ్చల లచ్చల సొమ్ములు వస్తున్నాయి కందా, మరి మాకేటిత్తావు అని అడిగితే పదివేల నూట పదహారులు సమర్పించుకోను అని అప్పలరాజు చెప్తే, ఇదిగో ఇదేనయ్యా మీతో ప్రాబ్లం, మీ అసంటోళ్ళతోటి నీకు లచ్చలు లచ్చలు వస్తే మాకు వేలిత్తావా, మాకు ముప్పై లక్షలు ఇస్తేనే బిందెల జాడ చెప్తాం, లేదంటే వేరే పార్టీని చూసుకుంటామని దొంగ బాబాగాడు వాని చుట్టూన్న ఏడుగురు బెదిరించే వరకు పుచ్చగాకురి సామి, ఆ పైసలు నేనే ఇస్తా, ఆ లంకె బిందెల జాడ కూడా నాకే చెప్పుర్రి అని అన్నాడు. వాళ్ళ ప్లాన్ వర్కౌట్ అయిపోయింది. ఇంకేమున్నది, అప్పలరాజు అడ్వాన్స్ ఇచ్చిండు. దొంగ బాబా అండుకో ముందుగాలే లంకె బిందెలు కొని వాళ్ళు అనుకున్న లొకేషన్లో వాటిని ముందుగాలే బొందదోడి పెట్టిర్రు. అప్పలరాజును అడిగి తీసుకపోయిర్రు, పూజలు చేసినట్టు నమ్మిచ్చిర్రు. ఇక కడమ పైసలు ఇస్తేనే ఆయనతో అవి బయటకు తీస్తాం, లేదంటే పూజ నడిమిట్లా ఆపితే రక్తం కక్కి చస్తావు నీ ఇష్టమని బెదిరించే వరకు మళ్ళీ ఇదేం ఫిట్టింగ్ అని అప్పటికప్పుడు కడమ బ్యాలెన్స్ పైసలు కూడా దొంగ బాబా గాని చేతిలో పోసిండు అప్పలరాజు. అట్లా మొత్తం ఇరవై ఎనిమిది లక్షలు అప్పచెప్పిండట. ఇగేమున్నది, పైసలు చేతిలో పడ్డాక ఉంటారు. హడావిడిగా అప్పలరాజు పూజలు అయిపోయినాయి, లంక బిందెలు తీస్తుంటే మేము ఈడు ఉండొద్దు, ఏమంటున్నాం, మేము వెళ్ళిపోయినాక రోడ్డేయాలంటే కావాలి కంకర నేనయ్యా బకరా, రోడ్డేయాలంటే కావాలి కంకర నేనయ్యా బకరా అని మంత్రం చదివి బిందెలు తీసుకో సరేనా అని ఆడికెళ్ళి తోక వీకిరట. మనులు మాణిక్యాలు దొరుకుతాయని ఆశతోటి బిందెలు బయటకు తీస్తే మట్టి పిల్లలు కనిపించినాయి. ఇగేమున్నది, అప్పటికి అప్పలరాజుకు అసలు సీన్ అర్థమైపోయింది. ఇక బొచ్చగుద్దుకుంటా పోలీస్ స్టేషన్ కురికిండు. ఇక పోలీసు వాళ్ళు దొంగ బాబా వేషం కట్టినోని వానికి సాయం చేసిన ఆరుగురిని మొత్తం ఏడుగురిని అరెస్ట్ చేసి లోపడేసిర్రు. ఇప్పుడు ఎట్లున్నదో చూడురి కథ. లంక బిందెలు దొరికితే వాళ్ళే తీసుకొని పోతారు కానీ ఈ సిపాయి అప్పలరాజుకే ఎందుకు చెప్తారన్న చిన్న లాజిక్ ఆలోచిస్తే ఇరవై ఎనిమిది లక్షలకు శీఘ్రం పడకపోతుండే కదా. ఇట్లనే దురాశకు పోతే దుఃఖం తప్పదని హెన్స్ ప్రూవ్డ్ అయిందా లేదా?
దొంగతనం చేయాలనుకున్నోళ్ళు భయపడద్దు, భయపడేటోళ్ళు దొంగతనాలు చేయొద్దు. ఇది దొంగ వృత్తులకు దిగాలని కోరుకునేటోళ్ళకు ఉండాల్సిన బేసిక్ లక్షణం. అయితే గా నిర్మల్ జిల్లాలో ఉన్న ఒక సర్కార్ బడిలో కంప్యూటర్లు మాయం చేసిన దొంగలకు ఆ లక్షణాలు అస్సలు లేవోళ్ళ. దొంగతనం చేసినైతే చేసిర్రు, కానీ మళ్ళా భయపడి కొట్టేసిన వస్తువులను మళ్ళా తెల్లారచ్చి ఊరవతల వారేసిరట. చూడు ఏమెత్తుకపోయిర్రో.
భయంగల్ల కోడి బజార్ల గుడ్డు పెట్టిందన్న సామెతకు సరిగ్గా సరిపోతారేమో. గీ నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం మస్కాపూర్ సర్కార్ పెద్దబళ్ళే కంప్యూటర్లు ఎత్తుకపోయిన దొంగలు. ఇగో మొన్న సంక్రాంతి పండుగ అప్పుడు సెలవులు వచ్చాయి కదా బడికి, ఈ అదే మంచి మోకా అని బల్లె కంప్యూటర్ ల్యాబ్లే దూరి మూడు కంప్యూటర్ సెట్లను ఎత్తుకపోయారట. ఇక మళ్ళా సెలవులు అయిపోయి బడి తెరవంగానే కంప్యూటర్ ల్యాబ్ తాళం తెరవంగానే దొంగలు పడ్డరన్న ముచ్చట సమజై మొదలు షాక్ అయ్యారట బడోళ్ళు. వెంటనే పోలీసులకు అక్కడ విలేకరుల ఎక్కడికే చెప్తే వాళ్ళొచ్చి ఫోటోలు వీడియోలు తీసి ఇట్టట్ట జరిగిందని ఎంక్వైరీ మొదలుపెట్టిర్రు. మరి ఈ దొంగలల్లా లోకల్ దొంగోడు కూడా ఉన్నాడో, మొత్తానికి మొత్తం లోకల్ దొంగలేనో పోలీసోళ్ళు విలేకరులు వచ్చి చూసిరన్న సంగతి ఎరకగానే ఎత్తుకపోయిన కంప్యూటర్లను పట్టుకపోయి పక్క పెంటే ఉన్న సుర్జాపూర్ కెనాల్ కాడ పడేసి పారిపోయారు. ఇట్లా ఇక గుల్లెకెళ్ళి ఉండీలు కొట్టేసి ఊరవతల కూర్చొని మొత్తం ఊడ్చుకున్నాక ఖాళీ హుండీలను వారేసిపోయినట్టు ఎట్లా పడేసిపోయారో చూడు. ఊరవతల కంప్యూటర్లు వారేసిపోయారు ఎవలో అన్న ముచ్చటెరకై మళ్ళా పోలీసోళ్ళు ఊరోళ్ళంతా వచ్చి చూసి ఇది ఎవరి పని అయి ఉంటుందబ్బా అని ఎంక్వైరీ చేస్తున్నారట. మరి ఎవరో కంప్యూటర్లు కొట్టేద్దామని చూసిన ఆ చిల్లర దొంగలు కానీ ఉత్త పిరికి సన్నాసులో లేదంటే లేత దొంగలో అయి ఉంటారని పోలీసోళ్ళు కూడా అనుకుంటున్నారు. అయితే ఒక్కపారి దొంగతనం అటెంప్ట్ చేసినాక కొట్టేసిన సొమ్ము వాపసు తెచ్చిచ్చినా బయట వాడేసినా కేసు కేసే అన్న సంగతి తెలియనట్టుంది పాపం. గింత అమాయకులు దొంగతనాలకు ఎట్లా పనికొత్తారా వారి అని పారేసిన కంప్యూటర్లను చూసి నవ్వుకున్నారట పోలీసోళ్ళు ఊరోళ్ళంతా.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండరు tv nine.